ఈ లోకంలో మనం గమనించినట్లయితే దేవుడు అనే విషయానికి వచ్చినప్పుడు, దేవుడు అనే పదానికి వచ్చినప్పుడు ఎందుకు ఇన్ని మతాలు, ఎందుకు ఇన్ని కులాలు, ఎందుకు మనుషుల మధ్యలో దేవుని గురించినటువంటి ఇన్ని మార్గాలు అనేటువంటివి ఏర్పడినాయి అంటే, నిజ దేవుణ్ణి తెలుసుకునటంలో మనిషికి ఒక్క పర్సెంట్ కూడా జ్ఞానం లేదు. ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకోవాలంటే మనిషి ఎట్లా తెలుసుకోవాలా అంటే, దేవుడే వచ్చి తనను తాను బయలుపరుచుకుంటేనే కానీ మనిషి దేవుణ్ణి తెలుసుకోలేడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథం పంతొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకున్నాం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగునిచ్చును. యెహోవాయందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనందరం కూడా శ్రద్ధగా దేవుని మాటలు ఆలకిద్దాం. దేవుని యొక్క వాక్యం వినే సమయము అతి శ్రేష్టమైన సమయం కనుక మన యొక్క ఏకాగ్రతను కోల్పోకుండా దేవుని యొక్క సన్నిధిలో మనందరం కూడా శ్రద్ధగా దేవుని మాటలు ఆలకిద్దాం. కీర్తనల గ్రంథం పంతొమ్మిదవ కీర్తనలో ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు మనం ఇంతవరకు చదువుకున్నాం. మనము గమనించినట్లయితే మీకు ప్రకటించిన రీతిగా మరి మన పరలోకపు తండ్రిని ఎరుగుట అనే అంశం మీద నేను ప్రారంభిస్తానని చెప్పాను. అదే అంశం మీద కొనసాగిస్తాను. దయచేసి దేవుని యొక్క మాటలు ఆలకించడానికి ప్రయత్నం చేద్దాం.
తండ్రి అయిన దేవుణ్ణి మనం ఎంతగా తెలుసుకుంటామో మనం అంతగా దీవించబడతాం, అంతగా ఆశీర్వదించబడతాం, అంతగా మనం విశ్వాసంలో బలపడతాం. మన పరలోకపు తండ్రిని మనం ఎంతగా అయితే ఎరుగుతామో, ఆయనను గురించినటువంటి జ్ఞానాన్ని మనం ఎంతగా సంపాదించుకుంటామో అంతగా మన జీవితంలో ఆశీర్వాదాలు అనేటువంటివి మనము పొందుకుంటాం. మన జీవితంలో మనం సంపాదించాల్సింది ఏమిటంటే మన దేవుణ్ణి మనం సంపాదించుకోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి మనం సంపాదించుకోవాలా. మన సంపాదన ఏంటో తెలుసా అండి? మన దేవుణ్ణి మనం సంపాదించుకోవాలా. ఆ దేవుని గురించి నా జ్ఞానాన్ని మనము ఎక్కువగా తెలుసుకోవాలా. అప్పుడే మనము మన జీవితం ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. ఈ లోకంలో మనం గమనించినట్లయితే దేవుడు అనే విషయానికి వచ్చినప్పుడు, దేవుడు అనే పదానికి వచ్చినప్పుడు ఎందుకు ఇన్ని మతాలు, ఎందుకు ఇన్ని కులాలు, ఎందుకు మనుషుల మధ్యలో దేవుని గురించినటువంటి ఇన్ని మార్గాలు అనేటువంటివి ఏర్పడినాయి అంటే, నిజ దేవుణ్ణి తెలుసుకునటంలో మనిషికి ఒక్క పర్సెంట్ కూడా జ్ఞానం లేదు. అది మొట్టమొదటిగా మనిషి గుర్తించాల్సిన విషయం ఏంటంటే, నిజ దేవుణ్ణి ఎరగడానికి మనిషిలో కొంచెమైనా ఒక్క పర్సెంట్ కూడా దేవుణ్ణి ఎరగడానికి అతనికి జ్ఞానం లేదు. దేవుని నుంచి చాలా దూరం అయిపోయాడు. ఎప్పుడైతే మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాము దేవుని యొక్క ఆజ్ఞను మీరి దేవుడు వద్దు అన్న పనిని అతడు ఎప్పుడైతే చేశాడో అప్పుడే అతడు పాపంలో పడిపోయి దేవునికి చాలా దూరం అయిపోయాడు. దేవుడు కనుగొనే స్థితిలో అతడు లేడు. ఆత్మీయంగా ఆ మనిషి చచ్చిపోయాడు, దేవునికి దూరం అయిపోయాడు. కాబట్టి మనిషి దేవుని కనుగొనే స్థితిలో మనిషి లేడు. అప్పుడు గమనించినట్లయితే అతడు పాపిగా ఉన్నందువలన, దేవుడు పరిశుద్ధుడుగా ఉన్నందువలన మనిషి దేవుని కనుగొనడానికి ఒక పర్సెంట్ కూడా ఛాన్సు లేదు. ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకోవాలంటే మనిషి ఎట్లా తెలుసుకోవాలా అంటే, దేవుడే వచ్చి తనను తాను బయలుపరుచుకుంటేనే కానీ మనిషి దేవుణ్ణి తెలుసుకోలేడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇందులో దేవుడు కొన్ని ప్రత్యక్షతలను ఇచ్చాడు. దేవుడు తనను తెలుసుకోవడానికి కొన్ని ప్రత్యక్షతలను ఉంచాడని చెప్పి నేను కొన్ని విషయాలు ఇంతకుముందు చెప్పాను. ఒకసారి మీకు గుర్తు చేసి ఈరోజు ప్రసంగంలోకి వెళ్తాను. దేవుడు కొన్ని ప్రత్యక్షతలను ఉంచాడు ఆయనను తెలుసుకోవడానికి, కొన్ని ప్రత్యక్షతలను అనుగ్రహించాడు. అదేంటంటే ఈ సృష్టిని చూస్తున్నప్పుడే దేవుడు ఉన్నాడు అనేది అర్థమైపోతుంది. ఆ విషయాన్ని మనిషి మొదట గుర్తించాలి. సృష్టిలో సూర్య, చంద్ర, నక్షత్రాలు, ఈ యొక్క ప్రకృతిని, సముద్రాలు, నదులు, ఈ లోకంలో ఉన్న కొన్ని కార్యములను మనం చూస్తున్నప్పుడు వాటంతటా అవే వచ్చాయనడానికి లేదు, కానీ దేవుడు ఉన్నాడు అనడానికి ఇవన్నీ కూడా రుజువులుగా ఉన్నాయి. అయితే దేవుడు వీటన్నిటిని చూసి మనం తెలుసుకోండి అని వదిలిపెట్టలేదు, కానీ దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తును శరీరధారిగా ఈ లోకానికి పంపించాడు. ఆ ప్రభు ద్వారా, యేసుక్రీస్తు ద్వారా దేవుడు ఎటువంటి వాడో మనము తెలుసుకుంటున్నాం. అందుకే దేవుని యొక్క వాక్యంలో యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాయబడింది, తీయొద్దండి, మొదటి అధ్యాయంలో రాయబడింది, ఎవడును ఎప్పుడును తండ్రిని దేవుణ్ణి చూడలేదు, కానీ తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. ఎవరు ఎప్పుడు దేవుణ్ణి చూడలేదు, యేసు ప్రభువే దేవుడు ఎటువంటి వాడో మనకు తెలియపరిచాడు అనేటువంటి విషయాన్ని మనము గమనించాల. అయితే తర్వాత మనం ఏం చూసామంటే దేవుడు తన వాక్యం ద్వారా కూడా దేవుడు మనతో బయలుపరుచుకుంటున్నాడు. వాక్యం ద్వారా దేవుడు ఎటువంటి వాడో బయలుపరుస్తుంటున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు, అది ఎవరైనా చూసారా ఇక్కడ? యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు, మన పాపాల కొరకు ఆయన చనిపోయినాడు. ఇక్కడ ఎవరైనా చూసినారా? ఎవరు చూడలేదు. చూసింటే వచ్చి మీరు ప్రసంగం చేయొచ్చు, నేను కింద పోయి కూర్చుంటా. ఎవరూ చూడలేదు కదా, ఎవరు చూడలే. యేసు ప్రభు సిలువ వేయబడడం ఎవరము చూడలేదు. ఆయన ఉన్నాడనేది ఎవరు చూడలే. ఆయన మన కొరకు మరణించడం ఎవరు చూడలే. కానీ మనందరం కూడా దేవుని పరిశుద్ధాలయంలో కూర్చొని ఆయన వాక్యాన్ని వింటున్నాము, ఆయన రక్తాన్ని నమ్ముతున్నాము, ఆయన సిలువను నమ్ముతున్నాం. ఇవన్నీ కూడా మన ముందరికి ఎట్లా వచ్చినాయి, ఇదంతా కూడా ఎట్లా ప్రదర్శించబడింది, ఇదంతా కూడా ఎట్లా తెలియబడింది అంటే దేవుడు తన వాక్యం ద్వారా మనకు బయలుపరుచుకున్నాడు. హల్లెలూయా. తన వాక్యాన్ని మనకు అందించి నేను మీ కొరకు ఇది చేశాను, నేను మీ కొరకు ఇలా నా ప్రాణాన్ని అర్పించానని చెప్పి రెండు వేల సంవత్సరాల కిందట అక్కడ ఉన్నటువంటి వారు చూస్తే ఈరోజు మనకి ఎట్లా బయలుపరుచుకున్నాడు అంటే తన వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియపరుచుకుంటున్నాడు, నేను ఇలాంటి వాడను అని చెప్పి. అలాగే దేవుడు ఎంత ప్రేమమయుడో మనం యేసులో మనము చూడవచ్చు. అయితే నేను ఇంతవరకే చెప్పాను కదా, దేవుడు అనే పదానికి వచ్చినప్పుడు ఎన్నో కులాలు ఏర్పడ్డాయి, ఎన్నో మతాలు ఏర్పడ్డాయి. దేవుడు అనే పదానికి వచ్చినప్పుడు ఎన్నో మార్గాలు ఈ లోకంలో ఉన్నాయి. మళ్ళీ దేవుడు ఒక్కడే అన్నప్పుడు ఎందుకు ఇన్ని మార్గాలు, ఎందుకు ఇన్ని మతాలు, ఎందుకు ఇన్ని కులాలు, ఎందుకు మత భేదాలతో ఈ విధంగా గొడవలు, ఎందుకు కుల భేదాలతో గొడవలు, ఎందుకు ప్రాంతం పేరుతో గొడవలు, ఎందుకు ఇన్ని మార్గాలు ఈ లోకంలో ఏర్పడ్డాయి? దేవుడు అనే పదానికి వచ్చినప్పుడు ఎందుకు మనుషులందరూ ఇంత మూర్ఖంగా ఉన్నారంటే మొట్టమొదటిగా మనిషి తెలుసుకోవాల్సింది ఏంటంటే మనము పాపులము, దేవుడు పరిశుద్ధుడు అని తెలుసుకోవాలి. హల్లెలూయా. ఏ మనిషి అయితే నేను పాపిని అని గుర్తించడో ఆ మనిషికి దేవుడు అర్థం కాడండి. ఈ లోకంలో మనుషులందరూ కూడా పాపులు, పాపులుగా ఉన్నారు. వాళ్ళు దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని బైబిలు మాట్లాడుతుంది. అప్పుడు ఇప్పుడు మనిషి దేవుణ్ణి తెలుసుకోవాలంటే పరిశుద్ధాత్ముని యొక్క సహాయము కావాలా. పరిశుద్ధాత్మ సహాయం లేకుండా ఎవరు దేవుణ్ణి తెలుసుకోలేరు. ఈరోజు పరిశుద్ధాత్మ యొక్క సహాయంతోనే మనందరం కూడా దేవుణ్ణి తెలుసుకున్నాం. పరిశుద్ధాత్మని వెలుగు లేకుండా మనము దేవుణ్ణి తెలుసుకోలేం. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా ఆ వెలుగును మన మీద ఉదయింపజేస్తున్నాడంటే తన వాక్యం ద్వారా ఆ వెలుగును మన మీద ఉదయింపజేస్తున్నాడు. అయితే ఆ ప్రభావం ఏ విధంగా మన మీద చూపుతుంది, దాని యొక్క ఫలితాలు ఏంటివి అనేటువంటిది మనము ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం నేర్చుకుందాం. పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనం ఒకసారి చదువుదాం చూడండి. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. జాగ్రత్త వినండి. దేవుని యొక్క వాక్యం ఇచ్చే ఫలితాలు, ఆ వాక్యంలో ఉన్నటువంటి వెలుగును మనం ఈరోజు గమనిద్దాం. దేవుని యొక్క వాక్యం ద్వారా వచ్చే ఫలితాలు, ఆ వాక్యంలో ఉన్నటువంటి వెలుగును మనం గమనించినట్లయితే, ఇప్పుడు పంతొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు మనం ప్రారంభంలో చదివినాం. ఇందులో ఆరు విషయాలు ఉన్నాయి. దేవుని యొక్క వాక్యమును గురించి ఆరు విషయాలు ఉన్నాయి. ఇప్పుడు సాధారణంగా మనం బైబిల్ చదువుతుంటే మనకు అర్థమవుతుందండి? బైబిల్ మనం చదువుతుంటే మనకు అర్థమవుతుందా? అర్థం కాదు. కొన్నిసార్లు వాక్యం బోధిస్తున్నప్పుడు కూడా కొన్నిసార్లు అర్థం కాదు, కొన్నిసార్లు అర్థమవుతుంది. అది అదేంటంటే దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, పరిశుద్ధాత్మ సహాయం లేకుండా నీకు వాక్యం అర్థం కాదు. మళ్ళీ వాక్యం చదివినప్పుడు అర్థమైతే లోకంలో అందరు కూడా చదువుతున్నారు కదా. కొంతమంది బైబుల్ చదివి బైబుల్నే తప్పు పడతారు. వాళ్ళు ఎందుకు బైబుల్ చదువుతారంటే బైబుల్లో ఏమేమి తప్పులు ఉన్నాయి, ఎవరెవరు పొరపాట్లు చేసినారు, బైబుల్లో అది బైబుల్ నిజమైన దేవుడు కాదు, బైబుల్లో ఉన్నటువంటి దేవుడు నిజమైన దేవుడు కాదని నిరూపించడానికి మాత్రమే వాళ్ళు బైబుల్ చదువుతారు. మళ్ళీ వాళ్ళు ఎందుకు దేవుని తెలుసుకోవట్లే, వాళ్ళు ఎందుకు ఇది దేవుని గ్రంథం అని గుర్తించలేకపోతున్నారు, ఇది దేవుని వాక్యం అని వాళ్ళు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటే పరిశుద్ధాత్మ సహాయం కొరకు వాళ్ళు ఎదురు చూస్తలేరు. మనం ఇంతవరకు ఆరాధనలో గడిపాం, దేవా సహాయం చేయి తండ్రి, నా పాపాల కోసం నువ్వు చనిపోయావు. ప్రార్థన ద్వారా అడిగితే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. సహాయం చేసి వాక్యం అర్థమయ్యేటట్లు మనకు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొద్దకు నడిపిస్తాడు. దేవు పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా మనం దేవుని దగ్గరికి రాలేము. పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా వాక్యం అర్థం కాదు. పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా ఒక వాక్యము మనము వివరణ చేసుకోలేము. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే మనకు ఆ వాక్యపు వెలుగులో మనల్ని ఆశీర్వదిస్తాడు అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. అయితే ఈ పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా ఎట్లా పనిచేస్తున్నాడు అనేటువంటి ఆరు విషయాలు ఇప్పుడు చదివిన గ్రం మూడు వచనాల్లో ఉన్నాయి. వాటిని మీకు వివరించి నేను ప్రార్థన చేస్తాను. ఇక్కడ గమనించినట్లయితే ఏడో వచనంలో ఇందాక చదివినాం కదా, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అనే మాట అక్కడ ఉంది కదండి. చూసారా మీ బైబిల్లో? యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అనే మాట అక్కడ ఉంది. ఇది ఇంగ్లీషు తర్జమాల్లో ఎట్లా ఉంటుందో తెలుసా అండి? వర్డ్ ఆఫ్ గాడ్ అని ఉంటుంది. తమిళ బైబిల్లో ఎట్లుంటుందంటే, తమిళ బైబిల్లో కర్తరుడి వార్తై అని ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే దేవుని వాక్యము అని ఉంటుంది.
ఇంగ్లీష్ బైబిల్లో కూడా కొన్ని కొన్ని వేరే వేరే తర్జమాల్లో వర్డ్ ఆఫ్ గాడ్ అని ఉంటుంది. మన తెలుగు బైబిల్లో ఏం రాయబడిందంటే యెహోవా ధర్మశాస్త్రము అని రాయబడింది. పర్టికులర్గా ఈ వచనం, ఈ మూడు వచనాల్లో యెహోవా ధర్మశాస్త్రం అనే పదం దగ్గర దేవుని వాక్యము అనే మాట ఉపయోగించబడింది. కొన్ని తమిళ బైబిల్లో, తర్వాత కొన్ని భాషలలో యెహోవా దేవుని వాక్యము అనే మాట ఉపయోగించబడింది. అంటే ఇప్పుడు యెహోవా ధర్మశాస్త్రం అనే మాట దగ్గర నేను ఇప్పుడు ఏం మాట్లాడతాను? దేవుని వాక్యం అంటాను. అప్పుడు మనం అర్థం చేసుకుందాం. దేవుని వాక్యం మొదటగా మనకి ఏం చేస్తుందంట చదువుదాం చూడండి, ఏడవ వచనం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయను. మొదటగా ఏం చేస్తుందంట వాక్యము? మొట్టమొదటిగా వాక్యం ఏం చేస్తుందంటే ప్రాణమును తెప్పరిల్ల చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కృంగిన ప్రాణమును దేవుని యొక్క వాక్యం అది తెప్పరిల్ల చేస్తుంది. నలిగిన మనస్సును అది మరలా తిరిగి లేపగలుగుతుంది దేవుని యొక్క వాక్యము. ప్రాణమును తెప్పరిల్ల చేస్తుంది వాక్యము, దేవుని యొక్క వాక్యము. మీరు ఈ స్పందన ఎప్పుడైనా కలిగి ఉన్నారా? మనము ఏవో అనుకుంటాం, ఏవో సమస్యలతో మందిరానికి వస్తాం, ఏవో ఇరుకులతో ఇబ్బందులతో దేవుని మందిరానికి వచ్చినప్పుడు కొన్నిసార్లు మన ప్రాణం తెప్పరిల్ల తెప్పరిల్లిపోతుంది, మన ప్రాణము ఉత్తేజింపబడుతుంది, ఏదో శక్తి మన లోపలికి వచ్చినట్లు మన ప్రాణము ఉత్సాహంగా మారిపోతుంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని ఏం చేస్తున్నాడు అంటే మొట్టమొదటిగా తెప్పరిల్లా చేస్తున్నాడు. తర్వాత యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. జ్ఞానము పుట్టించును. దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంట అండి? దేవుని యొక్క వాక్యము ఏం చేస్తుందంట? జ్ఞానమును కలగజేస్తుందంట. అంటే ఇప్పుడు మనిషికి ఏం కావాలండి? మొదట చదువు రానులను అడిగితే నాకు అక్షరం తెలివి లేదు, అక్షరం తెలివి కానీ వచ్చింటే నేను దేశాలు తిరిగి వస్తుంటే అంటారు కొంతమంది, అంటారు కదండి. మా జ మా జనాయననే అనేవాడు, మరి నాకు చదువు రాదురా, చదువు వచ్చింటే అన్ని దేశాలు తిరిగి వస్తుంటే అన్ని ఊర్లకు పోయేస్తుంటే నాకు ఏం అక్షరం ముక్క రాదు, బయటకు పోదామంటే ఏం తెలియదు, మా నాయనకు కూడా తెలియదు, బస్సు పేరు తెలియదు, అందరిని అడిగి అడిగి బస్సు ఎక్కిపోతుంటాడు. జ్ఞానము చాలా ముఖ్యమైనది. పిల్లల చదువులు కూడా చాలా ముఖ్యమైనవి, జాగ్రత్తగా గమనించండి. దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే బుద్ధిహీనులకు జ్ఞానము కలగజేయునంట. అంటే దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞానమును పుట్టించును అనే విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాల. ఇప్పుడు చాలామంది జ్ఞానం వెతుకుతలేరు. ఏం వెతుకుతున్నారు తెలుసా? దేవుని నమ్ముకొని కూడా వాళ్ళు స్వస్థతలు వెతుకుతున్నారు. స్వస్థతలు జరుగుతున్నాయా లేదా?
అంతే కదండి. ఆ దేవుడు ఎవరో నాకైతే ఏమి, నాకు కిడ్నీలు బాగాలేవు, కిడ్నీలు బాగుండాలా, జ్వరం వచ్చింది, జ్వరం నుంచి నయం కావాలా, తలనొప్పి ఉంది, తలనొప్పి నయం కావాలా, నా జీవితం బాగుండాలా, అంతే. జ్ఞానం సంపాదించరు వాళ్ళు. కాబట్టి దేవుని నమ్ముకొని కూడా వాళ్ళు ఏం వెతుకుతున్నారంటే స్వస్థతలు. స్వస్థతలు జరుగుతున్నాయా లేదా, ఇది ఇంపార్టెంట్ వాళ్ళకి. వాక్యం అవసరం లే, స్వస్థతలు జరుగుతున్నాయా లేదా దాన్ని ప్రాముఖ్యతనిస్తారు. తర్వాత గమనించినట్లయితే అద్భుతాలు జరుగుతున్నాయా లేదా, అద్భుతాలు జరుగుతున్నాయా లేదా అని గమనిస్తారు. మూడవదిగా సాక్ష్యాలు ఉన్నాయా, మంచి మంచి సాక్ష్యాలు ఉన్నాయా అని వెతుకుతున్నారు. కాబట్టి జ్ఞానం సంపాదించడానికంటే బదులుగా అద్భుతాలు జరుగుతున్నాయా లేదా, స్వస్థతలు జరుగుతున్నాయా లేదా, సాక్ష్యాలు ఉన్నాయా లేదా అనేటువంటి వెతుకుటలో చాలా ఆశీర్వాదాలు మనం కోల్పోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించి ఎక్కడికి తీసుకుపోతున్నాడండి? ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలీయులను ఎక్కడికి తీసుకుపోతున్నాడు దేవుడు? రైట్, కనాను దేశానికి తీసుకుపోతున్నాడు. కనాను దేశం అంటే ఏంటి? పాలు తేనెలు ప్రవహించే దేశం. అంటే పాలు తేనెలు ప్రవహించే దేశం అంటే ఎట్లుంటుందంటే ఏ కొదవ ఉండదు. ఆ దేశానికి దేవుడు నడిపించాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు దేవుని పిల్లల్ని దేవుడు ఎక్కడికి తీసుకొని పోవాలనుకుంటున్నాడు? బానిస బతుకులో నుంచి, ఆ యొక్క ఇరుకుల ఇబ్బందుల కొలిమిలో నుంచి, ఐగుప్తు దేశంలో నుంచి నేరుగా అక్కడి నుంచి తీసుకొని పోయి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి తీసుకుపోవాలని దేవుని యొక్క చిత్తం. అయితే ఈ పాలు తేనెల దేశానికి వెళ్ళడానికంటే ముందుగా వీళ్ళు అరణ్యంలో నడిచారు. ఆ దేశానికి పోవాలంటే ప్రయాణం చేసుకుంటూ వెళ్ళాలి. మధ్యలో చాలా ఆటంకాలు వచ్చినాయి. ఎర్ర సముద్రం వచ్చింది. ఎర్ర సముద్రం వస్తే దేవుడు రెండు పాయలుగా ఎర్ర సముద్రాన్ని చేసి దాని గుండా నడిపించాడు. మరలా అరణ్యంలో పోయేటప్పుడు వాళ్ళకు ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు. మన్నాను తిని తిని యాసిరికొచ్చింది. ఇది ఎక్కడి కథ, ఎన్ని రోజులని మన్నా తినాలా, మాకు మాంసాహారం లేదా అని సనుక్కున్నారు. సనుక్కుంటే దేవుడు మాంసాహారాన్ని కూడా ఇచ్చినాడు అరణ్యంలో. పగలు మేఘస్తంభాన్ని పెట్టాడు ఎండ తలవకుండా, రాత్రి అగ్నిస్తంభాన్ని పెట్టాడు. ఎందుకు? త్వరగా పాలు తేనెల దేశానికి వెళ్ళడానికి. ఇప్పుడు మీరు గమనించండి, ఈ అరణ్యంలో బ్రతకాలనేది దేవుని యొక్క చిత్తమా? అరణ్యంలో బ్రతకాలని దేవుని యొక్క చిత్తం కాదు. అరణ్యంలో అద్భుతాలు జరుగుతున్నాయి, రోజు మన్నా దొరుకుతుంది చాలు కదా, రోజు అద్భుతాలు జరుగుతున్నాయి చాలు కదా, ఆకాశం నుంచి మన్నా కురుస్తుంది, పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. ఈరోజు క్రైస్తవులు ఏం వెతుకుతున్నారంటే అద్భుతాలు, అద్భుతాలు. మంచి వాక్యం వినడానికి ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. వాక్యం వినడానికి దేవుని పిల్లలకి ఈరోజు క్రైస్తవ లోకంలో జాగ్రత్తగా గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రజలకి వాక్యం వినడానికి ఇంట్రెస్ట్ లేదు. అద్భుతాలు జరుగుతున్నాయా లేదా, అద్భుతాలను గాన వెతుక్కుంటూ పోయినావంటే నువ్వు అరణ్యంలోనే ఉన్నావని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఇంకా అరణ్యంలోనే బతుకుతున్నావు, ఎడారిలోనే ఉన్నావు. ఎడారిలో అరణ్యంలో ఉండాలనేది దేవుని చిత్తం కాదు. ఎడారిని వదిలిపెట్టి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వెళ్ళు, నేను నిన్ను అక్కడ ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నువ్వు నీకు మొదట ఏం కావాలా? వాక్యం కావాలా. హల్లెలూయా. మంచి వాక్యం బోధించే స్థలం కావాలా నీకు. మంచి వాక్యం వినడానికి నువ్వు ఇష్టపడాలా, వాక్యం వినడానికి వేగిరపడాలా. అప్పుడు నీ ఆశీర్వాదాలన్నీ కూడా ఎవరు కూడా దొంగిలించలేరు అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. అప్పుడు మన దీవెన ఆశీర్వాదాలన్నీ ఎక్కడున్నాయంటే దేవుని యొక్క వాక్యంలో ఉన్నాయి అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. ఎనిమిదవ వచనం చదువుతాను చూడండి.
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయము
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచునంట. దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంట? మూడవదిగా హృదయమును సంతోషపరుస్తాయంట. హల్లెలూయా. లోకంలో ఎక్కడ లేని సంతోషం దేవుని సన్నిధిలో ఉంది. దేవుని సన్నిధిలో ఆనందం ఉంది. అది హృదయమును సంతోషపరుస్తుంది. వాక్యం యొక్క ఫలితం ఏంటంటే మన హృదయానికి సంతోషాన్ని ఇస్తుంది వాక్యం. తర్వాత గమనిస్తే యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు ఏం చేస్తుందంట? వెలుగునిస్తుందంట. దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంట? మన కనులకు వెలుగునిస్తుంది. ఏది తప్పు, ఏది రైటు, ఏది సత్యం, ఏది అసత్యం, ఏది నిజమైనది, ఏది అబద్ధమైనది అని చెప్పి మన కన్నులకు వెలుగునిస్తుంది. తొమ్మిదవ వచనం,
యెహోవాయందైన భయము
యెహోవాయందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును.
పవిత్రమైనది, అది నిత్యము.
దేవుని యొక్క వాక్యం ఎట్లుంటుందంట అంటే అది నిత్యము నిలిచేదిగా ఉంటుంది. దాంట్లో ఎటువంటి పొల్లైనను సున్నైనను తప్పిపోదు. అది నిత్యము స్థిరంగా మారనిదిగా దేవుని యొక్క వాక్యము ఉంటుంది. తర్వాత ఆరవదిగా యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి.
యెహోవా న్యాయం సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి.
చూసారా, దేవుని యొక్క వాక్యము సత్యమైనది, అది న్యాయమైనది. నూట పంతొమ్మిదవ కీర్తనకు తిప్పండి. నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై ఆరో వచనం చదువుతాం చూడండి. ఎనభై ఆరు, ఏ నూట పంతొమ్మిది ఎనభై ఆరు.
నీ ఆజ్ఞలన్నీ
నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి, పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు.
పగవారు తరుముచున్నారు.
దేవుని యొక్క వాక్యము ఎటువంటిదంట? నమ్మదగినది. అలాగే నూట ఇరవై ఎనిమిదో వచనం, అదే నూట పంతొమ్మిదో కీర్తన నూట ఇరవై ఎనిమిదో వచనం, నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను. నూట నూట ఇరవై తొమ్మిది కూడా, నీ శాసనములు ఆశ్చర్యములు కావుననే నేను వాటిని గైకొనుచున్నాను. నూట నలభై,
నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది,
నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది.
అది నీ సేవకు ప్రియమైనది.
నూట అరవై వచనం అట్లే,
కర్తవ్యము చేయువారు నీ వాక్య సారాంశము సత్యము, నీవు నియమించిన న్యాయవిధులన్నీ
వన్ సిక్స్టీ, నీ వాక్య సారాంశము సత్యము, నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిలుచును.
నిత్యము నిలుచు.
చివరిగా నూట డెబ్బై రెండవ వచనం, నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. చూసారా, ఇంతవరకు మనం చదివిన వచనాలన్నీ దేవుని యొక్క వాక్యమును గురించినటువంటి వచనాలు. ఒక చోట దేవుని యొక్క వాక్యము నమ్మదగినది అనే మాట రాయబడింది. దేవుని యొక్క వాక్యం ఎటువంటిదంట? నమ్మదగినది. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం ఎటువంటిదంట? నమ్మదగినది. ఈ లోకంలో ఏది నమ్మదగినదిగా లేదు. చూసారండి, మా వాళ్ళే అనుకున్నాను వాళ్ళు నన్ను మోసం చేసినారంటాం. తెలిసిన వాళ్ళే అనుకున్నాము, మా వాళ్ళే అనుకున్నాము, వాళ్ళే ముంచిరి, వాళ్ళే నాకు అన్యాయం చేసిరి, వాళ్ళే నన్ను తప్పుదారిలో తప్పుదోవ పట్టించిరి. ఈ లోకంలో అన్నీ కూడా నమ్మకం లేనిగా ఉన్నాయి, అంతే కదండి. వార్తా పేపర్ ఉంది, ఈ వార్తా పేపర్ ఒకలాగా చెప్తుంది, ఈ వార్తా పేపర్ ఒకలాగా చెప్తుంది. ఒకటే వార్త ఇది ఒకలాగా చెప్తుంది, అది ఒకలాగా చెప్తుంది. ఏది నమ్మాలో అర్థం కాదు. వార్తా పత్రికలన్నీ ఒక్కొక్కటి ఒక రకంగా చెప్తుంటే ఏది నమ్మాలో ఇంకా అర్థం కాదు. ఒక టీవీ ఒకటి చెప్తే ఇంకొక టీవీ ఇంకోటి చెప్తే అదే విషయాన్ని ఇంకొక రకంగా చెప్తారు, ఏది నమ్మాలో అర్థం కాదు. కాబట్టి సరేలే వార్తలన్నీ పక్కన పెడితే ఎవరైనా మనుషులను నమ్ముదామనుకుంటే కొన్నిసార్లు మంచిగా నమ్మిన స్నేహితుడే మోసం చేస్తున్నాడు, నమ్మిన బంధువులే మోసం చేస్తున్నారు, సొంత వాళ్ళే మోసం చేస్తున్నారు. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఏది నమ్మదగినది? ఏది నమ్ముతాము? ఏది నమ్మాలా? ఎక్కడికి వెళ్ళాలా? ఎక్కడ స్థిరపడాలా? ఎక్కడ నా ఆదరణ? ఎక్కడ నా యొక్క జీవితం అని ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, వీటన్నిటి మధ్యలో మనం నమ్మదగినది ఒకటి ఉంది. అదేంటంటే దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా. దేవుడు నీకు నమ్మదగినవాడు. ఆయన నీకు అన్యాయము చేయడు, ఆయన నీకు న్యాయం చేస్తాడు, ఆయన నీ పక్షాన నిలబడతాడు, నీ కొరకు ఆయన అన్నీ కూడా అన్ని విషయాల్లో నడిపించి నీకు మార్గము చూపిస్తాడు దేవుడు. అన్ని నమ్మదగినవిగా ఉన్నప్పుడు ఈ లోకంలో దేవుని యొక్క వాక్యం నమ్మదగినదిగా ఉండి నీకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటుంది. తర్వాత దేవుని దేవుని యొక్క వాక్యం ఆశ్చర్య కార్యములు చే చేసేదిగా ఉన్నది. అలాగే దేవుని యొక్క వాక్యము స్వచ్ఛమైనది, దేవుని యొక్క వాక్యము సత్యమైనది, దేవుని యొక్క ఆజ్ఞలన్నీ న్యాయములైనవని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చివరిగా ఒక వచనాన్ని చదువుకుందాం, తర్వాత మనం ప్రార్థన చేసుకుందాం. తిమోతి రెండవ పత్రిక, కొత్త నిబంధనలో కూడా చూడాలి కదా. కొత్త నిబంధనలో ఒక వచనాన్ని చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. రెండవ తిమోతి మూడు పదహారు.
దైవజనుడు దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమును పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి దైవావేశం కలిగిన ప్రతి ఉప- ఉపదేశించు ఖండించు తప్పు నీతి ప్రయోజనకరం.
హల్లెలూయా. అందరు చెప్పండి, ప్రయోజనకరమై ఉన్నది. దేవుని వాక్యం ప్రయోజనకరమై ఉన్నది. ఇది ఇంగ్లీష్ బైబిల్లో ఎట్లుంటుందంటే ప్రాఫిట్ అని ఉంటుందంట. దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంట? ప్రయోజనాన్ని తెచ్చి ప్రాఫిట్ని తెచ్చి పెడుతుందంట. ప్రాఫిట్ అనే పదాన్ని తెలుగులో ఏమంటారు? లాభం. లాభం అంటారు, లేకపోతే ఆదాయం అంటారు. దేవుని యొక్క వాక్యం ఏం తెచ్చి పెడుతుందంట అంటే మనకు లాభాన్ని ఆదాయాన్ని తెచ్చి పెడుతుందంట. వాక్యం ఏం చేస్తుందంట? లాభమును ఆదాయాన్ని తెచ్చి పెడుతుందంట. ఏదైనా వ్యాపారం చేస్తే ఏం కావాలో మనకి? ఏం కావాలండి? నాకేం లాభం వద్దండి, దేవుడు ఇస్తే తీసుకుంటా లేకపోతే ఇలా అంటామా? కష్టపడి పొలంలో పనిచేసి పొలం మంచి పంట పండాలనే లాభం రావాలనే ఆశపడతాం. ఏ వ్యాపారం చేసినా, పంటలు వేసినా, ఏదైనా పని ప్రారంభించినా ఏం ఏం కావాలా? లాభం కావాలా. బైబిల్ ఏం చెప్తుందంటే ప్రాఫిట్. నీ ప్రాఫిట్ ఎక్కడుందంట? నీ లాభం ఎక్కడుందంటే దేవుని యొక్క వాక్యంలో నీ లాభం దాగి ఉంది. దేవుని యొక్క వాక్యంలో నీ ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. అప్పుడు మనం దేవుని యొక్క వాక్యముని ఎక్కువగా వినడానికి ఇష్టపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. టైం ఉంటే చర్చికి పోతా, టైం ఉంటే బైబిల్ చదువుతా, టైం ఉంటే వాక్యం వింటా. ఏంది అది? టైం ఉంటే చర్చికి పోతా, టైం ఉంటే వాక్యం వింటా, టైం ఉంటే బైబిల్ చదువుతా. ఇది ఎంత బాగుంటుందో. టైం ఉంటే పనికి పోతా, టైం ఉంటే డాక్టర్ దగ్గరికి పోతా అంటామా? వెంటనే పానం బాగలేకుంటే అది ఉరికిస్తుంది, నేను డాక్టర్ దగ్గరికి పరిగెత్తుకొని పోమని చెప్తుంది. హెల్త్ బాగాలేకపోతే. ఏదైనా ఉచితంగా ఇస్తున్నారంటే ఇంట్లో కూర్చుంటామా? అది ఎండపోతైనా పరిగెత్తుతాం, వాన పడినా పరిగెత్తుతాం. అదే వానాకాలం వచ్చిందనుకో, వాన పడుతుంది ఈరోజు ఏం పోతావులే, ఈరోజు ఏం వాక్యం ఇది ఒక్కరోజు వినకపోతే ఏమవుతుంది. ఎండాకాలం వచ్చిందనుకో, ఎండలు ఎండలు ఎండలు. మా సార్ అయితే అస్సలు వదిలిపెట్టాడు. ఎండకు మాకు ఉడక పోస్తుంటుంది కానీ ఆయననేమో చెప్తానే ఉంటాడు. వాక్యము టైం ఉంటే వాక్యం చదువుతా, టైం ఉంటే వాక్యం వింటా, టైం ఉంటే బైబుల్ చదువుతా, టైం ఉంటే చర్చికి వెళ్తానంటే ప్రాఫిట్ ఎక్కడుందండి? ప్రాఫిట్ లాభం ఎక్కడుందో తెలుసా? నీ లాభాన్ని నువ్వే పోగొట్టుకుంటున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. నీ దగ్గరికి దగ్గరికి వచ్చిన ఆశీర్వాదాలన్నీ ఎక్కడ పోతున్నాయంటే నష్టంగా మారిపోతున్నాయి. ఎందుకు నష్టంగా మారిపోతున్నాయి అంటే లాభం ఎక్కడుందో తెలుసుకుంటలేవు. లాభం ఎక్కడుందంటే దేవుని యొక్క వాక్యం వినుటలో లాభం ఉంది. హల్లెలూయా. మన ప్రసంగాలు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం. ఎంతమంది వారి స్టేటస్లో పెట్టుకుంటున్నారో తెలియదు, ఎంతమంది వింటున్నారో తెలియదు, కానీ మంచి మంచి విషయాలన్నీ అప్లోడ్ చేసినాను నేను.
మీరు వినండి, కావాలంటే జాగ్రత్తగా మీకు నచ్చిన అంశాన్ని పెట్టుకొని వినండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొంద అది ప్రాఫిట్ని తెచ్చిపెడుతుంది. ఏం ప్రాఫిట్ని తెలుసా? నీవు నీ అన్ని విషయాల్లో మార్పున్నది తీసుకొని వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. లాభదాయకంగా మారుస్తుంది. నువ్వు మాట్లాడే విధానాన్ని అందరికి మంచి చేయాలనే విధానాన్ని నీలో పెంచుతుంది. అందరికి మంచి చేయాలా, మంచిగా జీవించాలా, సాధ్యమైతే మంచి చేయాలి కానీ చెడు చేయకూడదు. దేవుని యొక్క వాక్యం ఎక్కువగా వినాలనే ఆశలు, మంచి ఆశలు నీ లోపల దేవుని యొక్క వాక్యము పుట్టిస్తుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యమునకు మనం ఎక్కువ ప్రాముఖ్యతనిస్తే అది మనకు ఆదాయాన్ని తెచ్చిపెడుతుందని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. వచ్చే వారాన్ని వచ్చే వారంలో ఇదే అంశం మీద దేవుని యొక్క వాక్యాన్ని కొనసాగించుకుందాం.